ఈరోజు బైబిల్ ధ్యానము: నాకంటె మరి గొప్ప కార్యములు చేయును. పేతురు ప్రభువైన యేసును ఎరుగనని బొంకెను. ప్రభువైన యేసు మరణించిన పిమ్మట చేపలు పట్టుటకు తిరిగి వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తి అతడే. అయితే పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన పిమ్మట అతనిలో పూర్తిగా పరివర్తన కలిగెను. పరిశుద్ధాత్మ శక్తి అతనిలో ఒక అద్భుతమును జరిగించెను. అసలు చెప్పాలంటే, మిక్కిలి ఆశ్చర్యమును కలిగించు కృపను, సమస్తమును మించిన లేక సాటిలేని కృపను అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 14 నుండి 16 వచనములలో చెప్పబడినట్లుగా మనము పేతురు యొక్క సేవలోనే చూచుచున్నాము. జనులు రోగులను వీధులలోనికి తెచ్చి, వారిలో ఎవని మీదనైనను అతని నీడయైనను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. వారందరూ స్వస్థత పొందిరి. వాస్తవముగా అట్టి అద్భుతము క్రైస్తవ చరిత్రలో పాత నిబంధన కాలంలో కూడా ముందెన్నడూ సంభవించలేదు. పడకల మీదనున్న రోగులు స్వస్థులగుటకు పేతురు యొక్క నీడ వారి మీద పడితే చాలు. ఇండ్లు మరియు మంటపములు చాలనంతగా అతనిని వెదుకుచూ వచ్చిన జనసమూహములు ఉండిరి. గనుక రోగులను వీధులలోనికి తీసుకొని రావలసి వచ్చెను. వారందరూ స్వస్థత నొందిరి. అవును, ప్రభువైన యేసు తాను ఈ భూమి మీద ఉన్నప్పుడు చేయని మహత్తరమైన సేవను పేతురుకు అప్పజెప్పిరి. ప్రభువైన యేసు ఈ లోకమునందు జీవించిన దినములలో ఆయన వస్త్రపు చెంగును ముట్టి దాని మూలంగా స్వస్థత నొందిన వారు గలరు. అయితే ఎవరునూ ఆయన యొక్క నీడ వలన స్వస్థత పొందినట్లుగా మనము చదువుటలేదు. పరిశుద్ధాత్మ శక్తి వలన ప్రభు యొక్క కృప అనున్నది ఒక వ్యక్తిలోనూ వ్యక్తి మూలముగాను ఎన్ని అద్భుతములను చేయగలిగినదిగా యున్నదో చూడుము. మీ నేత్రములు వెలిగింపబడినందున ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యమెట్టిదో మీరు తెలుసుకొనవలెనని మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17 నుండి 19 వచనములు.